హాయ్ గైస్, మీరు ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. గైస్, చూస్తున్నారు కదా ఈ వీడియోలో స్కూల్ పిల్లలే వాళ్ళ పేరెంట్స్ లేకపోయేసరికి సో వాళ్ళు నీటికి ఎండలో ఆరబేసుకొని, వరిని ఆరబేసుకొని అవి బస్తాల్లో నింపుతున్నారు. చూసుకోండి ఒకసారి, చాలా వాళ్ళని చూస్తుంటే జాలేస్తుంది.
గాయ్స్, ఇటువంటి పరిస్థితుల్లో చిన్నపిల్లల్ని పని చేయించడం అంటే ఎవరికైనా బాధాకరం. ఎందుకంటే వాళ్ళకి చదివించాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. కానీ పేరెంట్స్కి అటువంటి బాధ్యత కొన్ని ప్రాంతాల వారికి లేదు. సో పిల్లలు పెంచేవారు ఎవరైనా కానీ పిల్లల చేత ఇలా కష్టపడించకండి. ఎందుకంటే వాళ్ళు చదువుకొని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలంటే మంచి అలవాట్లతో, మంచి ఆలోచనలతో, మంచి యాటిట్యూడ్తో ఉన్నట్లయితే, ఇదిగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఉత్తమ స్థాయికి మంచి భవిష్యత్తు వాళ్ళకు ఉంటుంది. అది నా అభిప్రాయం. సో గైస్, నేను కూడా వీళ్ళని చూసి నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళ పేరెంట్స్ని ఒకసారి నేను తిట్టడం జరిగింది, ఇలా పని చేయించకండి అని. పాపం వీళ్ళు ఎండలోని వాళ్ళు ఆరవేసి అదంతా కష్టపడుతుంటే నాకు ఎంతో బాధగా అనిపించింది.
దయచేసి చదువుకున్న పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దు.